మెదక్ జిల్లాలోని ఖరీఫ్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బియ్యం డెలివరీ మరియు రబీ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు టెండర్ అయిన ధాన్యం అప్పగింతపై మిల్లర్లతో సమావేశం ఏర్పాటు చేసిన రెవెన్యూ అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు సోమవారం రాత్రి ఏడు గంటలకు జిల్లా కలెక్టర్ సమావేశ హాల్లో మిల్లర్ల బియ్యం డెలివరీ, యాసంగి రబీ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ధాన్యం వెనువెంటనే అప్పగించ, వానాకాలం ధాన్యం బియ్యం అప్పగించాలని, టెండర్ పూర్తయిన యాసంగి రబీ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ధాన్యం వెనువెంటనే అప్పగించేలా చర్యలు తీసుకోవాలని మెదక్ జిల్లా అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు జిల్లా రైస్ మిల్లర్లకు ఆదేశించారు. వాటిపై రైస్ మిల్లర్లు, సివిల్ సప్లై అధికారులతో అదనపు కలెక్టర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లాలోని పౌర సరఫరా శాఖ పనితీరు ఆదర్శనీయంగా ఉండాలని, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఖరీఫ్ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ధాన్యం బియ్యం అప్పగింతలు పెండింగ్ ఉన్న మిల్లర్లు ఏప్రిల్ ముప్పై తారీఖు రెండు వేల ఇరవై నాలుగు లోపల డెలివరీ పూర్తి చేయాలన్నారు. లేని పక్షంలో ఆ మిల్లర్లపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. బియ్యం డెలివరీ జిల్లాను ముందు వరుసలో నిలపాలని, రోజువారీ బియ్యం డెలివరీపై సమీక్ష చేసి రోజువారీ నివేదికలు అందజేయాలని జిల్లా పౌర సరఫరా అధికారి జిల్లా మేనేజర్లకు సూచించారు. ఈ సమావేశంలో జిల్లా పౌర సరఫరా అధికారి బ్రహ్మారావు, జిల్లా మేనేజర్ సివిల్ సప్లై హరికృష్ణ, సహాయ పౌర సరఫరాల అధికారి Aravind Reddy, district rice millers association అధ్యక్షులు చంద్రపాల్, డిప్యూటీ తహసీల్దార్లు ప్రణీత్ రెడ్డి, రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
అరవై ఏడు. Shri Rajarajeshwari Ginni motor rice parboiled rice mill Haveli Ghanpur.
sir కెర్నల్స్ లేవు సార్, కెర్నల్స్ లేవు.
కెనాల్స్ వస్తే ఇమీడియట్గా పెట్టేస్తారా?
అవును అవును సార్, రే రేపు ఇస్తే రేపే స్టార్ట్ చేస్తాం కెర్నల్స్.
ఇప్పటివరకు ఏం పెట్టలేదా మీరు? తర్వాత చాముండేశ్వరి రైస్ మిల్, చాముండేశ్వరి
బాయిల్డ్ ఎంత ఉన్నాయి సార్? బాయిల్డ్
ప్రొడక్షన్లో ఉంది. అండర్ ప్రొడక్షన్ ఉందా?
ప్రొడక్షన్. అవును సార్.
ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు?
ఇప్పుడు స్టార్ట్ చేస్తాను సార్. ఇంకో సెవెన్ ఎక్సికెట్స్ నాకు కాల్స్ ఉంది. ఆ సెవెన్ ఎక్సికెట్స్ కంప్లీట్ కాగానే స్టార్ట్ చేస్తాను.
సెవెన్ ఏసీ కేసు ఏది పాతయా?
అవును సార్, బాయిల్డ్ ఉంది సార్. ఇంకా నాకు
తొందర స్టార్ట్ చేయాలి మీరు,
మీ మీ ప్యాడీ బోను ఉంది.
తొందరగా స్టార్ట్ చేయాలి అంటున్నాం. తర్వాత నైన్.